ముందుగా అయితే మా పూజ చూడండి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మేము పూజ అయితే చాలా చాలా బాగా చేసుకున్నామండి. చూడండి, దేవుణ్ణి చాలా చక్కగా అలంకరించుకున్నాం. మన గార్డెన్లో ఉన్న కొంత పత్రితోటి, అలాగే బయట కొంచెం తెచ్చుకుని మామిడాకులు అయితే మనకి ఎక్కువ ఉండవు కాబట్టి బయట మామిడాకులు తెచ్చుకుని మన గార్డెన్లో చాలా పత్రి అన్ని రకాలు ఉన్నాయి కదా, మ్యాక్సిమం ఉన్నాయండి. అవన్నిటితోటి మనం పూజ అయితే చేసుకున్నాం అనమాట. ముందుగా పువ్వులండి, ఈ అల్మండా ఫ్లవర్స్ అయితే అసలు విరగబూసినాయి అన్నమాట. వర్షాలు బాగా పడుతున్నాయి కదా, దానివల్ల చాలా చక్కగా అయితే పువ్వులైతే చెట్టు నిండా పూసినాయి అన్నమాట. అవన్నీ కోసుకున్నానండి. అలాగే మన గార్డెన్లో ఇంకా కొన్ని రకాల పత్రులు ఉన్నాయి, అవి కూడా నేను కోసాను. చూడండి, పువ్వులైతే చాలా బాగా పూసాయండి. అదిని ప్లస్ నేను మీకు వీడియో చేస్తానన్నాను కదా, నేను ఇచ్చిన లిక్విడ్ తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది ఆ వీడియో కూడా చేశానండి. తొందరలోనే అప్లోడ్ చేస్తాను దాన్ని కూడాను. దానికంటే ముందు ఇది వచ్చేస్తుంది అనమాట. వినాయక చవితి దగ్గరికి వచ్చింది కాబట్టి మొక్కలైతే మీకు అర్థమవుతుంది, పువ్వులు చూస్తే అర్థమవుద్దండి. ఇంతకు ముందు ఉన్న మొక్కలకి ఇప్పుడు మొక్కలకి అసలు ఎంత బాగుందో. ఆ లిక్విడ్ చాలా చాలా బాగా పనిచేసిందండి. ఆ లిక్విడ్ అయితే అంటే మీకు తేడా కూడా తెలుస్తుంది. నేను వేసినప్పుడు ఎలా ఉందో, మధ్యలో ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో అనేది కూడా మీరు చూడొచ్చు. చాలా బాగుందండి. వేసిన ఒక వారం తర్వాత ఎలా ఉందనేది వీడియో తీసానండి, అప్లోడ్ చేయడం అయితే కుదరలేదు. చేస్తాను, నెక్స్ట్ వీడియో చేస్తాను, అప్పుడు చూద్దరు కానీ ఎలా ఉన్నాయనేది. వేరియేషన్ అయితే బాగా తెలిసిందండి. చెట్టు మీకు ఆ ఆకుల సైజు కానీ ఆ పువ్వుల సైజుల్లో కానీ చాలా స్పష్టంగా మనకైతే తేడా తెలిసిందండి. అంత బాగా పనిచేసింది లిక్విడ్. నిజంగానే అండి, కంపోస్ట్లు ఇవన్నీ తలనొప్పులు చేసుకోలేని వాళ్ళు చక్కగా లిక్విడ్ ఓడించుకుంటే సరిపోద్దేమో అనిపించింది నాకు. చూడండి, మీకు ఆ కనకాంబరం చూడండి, ఇంతకుముందు కూడా చూసే ఉంటారు కదా, దాని ఆకు సైజు చూడండి అసలు ఎంత పెద్దగా పెరిగిందో. ఆ కనకాంబరం కలర్ కూడా ఎంత మంచి కలర్ అండి. మీకు కెమెరాలో ఎలా ఉందో కానీ బయట చూస్తే అసలు ఎంత బాగుందో అండి కలర్. బయట కొన్న పువ్వుల కంటే కలర్ మంచి కలర్ వచ్చింది, కనకాంబరం కలరు చాలా బాగా వచ్చింది. చాలా బాగా మార్పు అయితే తెలిసింది నా మొక్కల్లో అయితే నాకు. అలాగే అన్ని మొక్కలు చిగుర్లు అయితే బాగా వచ్చాయి. చూపిస్తాను ఇంకా పాదులు అవి కూడాను నెక్స్ట్ వీడియోలోనే ఎంత బాగా వచ్చాయి అనేది. ముందుగా మనం దానిమ్మ దాండిని పత్రం మీద అంటారు కదా, దానిమ్మ కొమ్మల్ని అయితే కట్ చేసుకుంటున్నానండి. మన పత్రిలో కూడా ఇది కూడా ఉంటుంది కాబట్టి దానిమ్మతో స్టార్ట్ చేశాను, దానిమ్మ అండి. అలాగే ఇది రామాఫలం అండి. రామాఫలం, సీతాఫలం కూడా కంపల్సరీ కడతారు కదా, నా దగ్గర రామాఫలం కూడా ఉంది, నేను అవి కూడా కట్ చేసుకుంటున్నాను. వినాయకుడి పూజ అంటేనే మొత్తం ఆకులే కదా అంతాను, మిగతా అన్ని పక్కన పెడితే ఆయనకి అంత పత్రి అంటేనే ఇష్టం కాబట్టి అన్ని రకాల పత్రి వాడుకోవచ్చు. చామంతి కొమ్మలండి, మామూలుగా అయితే మాచి పత్రం ఉంటుంది, సేమ్ చామంతి ఫ్యామిలీకి చెందింది అని అంటండి అది కూడాను. ఇలానే ఉంటాయి ఆకులు. మన దగ్గర అయితే మాచి పత్రం లేదు, నేను బయట కొన్న వాటిల్లో కూడా దొరుకుద్దో లేదో తెలియదు కానీ కొన్ని చామంతి కొమ్మలు అయితే నేను తీసుకుంటున్నాను. అలాగే గన్నేరు పత్రం అండి, గన్నేరు పత్రం కూడా వస్తుంది మనకి. దాని ఆకులు అలాగే పువ్వు కూడా వస్తుంది. తెల్ల గన్నేరు అండి. ఎర్ర గన్నేరు అయితే కింద ఉందండి, అది కొంచెం మొక్కల్లో ఉంది కాబట్టి అందులోకి వెళ్ళం కాబట్టి నేను తెల్ల గన్నేరు తీసుకున్నాను. ఇంటి దగ్గర ఎక్కడికైనా ఎర్ర గన్నేరులు ఉన్నాయి, అవి చూసుకుంటాను. అలాగే ఇది పారిజాతం అండి. పారిజాత పత్రం కూడా మనకి ఈ పూజలో వస్తుందన్నమాట. పారిజాతం పువ్వులు అయితే పూస్తున్నాయి, రాలిపోతున్నాయి అన్నమాట. చూసారు కదా, పారిజాతం ఆకులు కూడా కొన్ని కోసుకుంటున్నాను. వీడియోలో అయితే నేను కొన్ని కోసి చూపిస్తున్నాను, తర్వాత మళ్ళీ ఇంకా నాకు కావాల్సిన పత్రి అయితే నేను కోసుకున్నానండి మన గార్డెన్లో ఉన్న వరకు. అలాగే జామ అండి, జామ పత్రి కూడా చూడండి, జామ మొక్కలు అయితే అక్కడక్కడ చాలానే ఉన్నాయి, అందుకని అవి కోసాను. అలాగే మల్లె పువ్వులు అండి, మల్లె పువ్వులు మల్లె ఆకులు కూడా కోసాను నేను. మల్లెపూలు కూడా ఈ వర్షాలు పడుతున్నా కానీ అవి ఇది దాని పని చేసుకుంటుంది, పూస్తున్నా ఒకటో రెండన్నా పూస్తూనే ఉంటుందన్నమాట. మిగతా మొక్కలు అయితే చూపించట్లేదండి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు పత్రి మాత్రమే మనకి మెయిన్ కాబట్టి పత్రి పువ్వులు చూపిస్తున్నాను అనమాట. ఇవి తెల్ల దేవగన్నేరు అంటారు, ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి మర్చిపోయాను నేను. నాగా మీద ఏదో పేరు వస్తుందండి దానికి. అలా రకరకాల పేర్లతోటి ఇవి చాలామంది వేసుకుంటూ ఉంటారు కదా, ఆ పువ్వులు ఉన్నాయండి. అలాగే తులసి పత్రం అండి, వినాయకుడికి మిగతా అప్పుడు ఎప్పుడు మనం తులసి పత్రాలతో పూజ చెయ్యరు. మిగతా అప్పుడు ఓన్లీ ఒక వినాయక చవితికి మాత్రమే తులసి పత్రం అనేది వినాయకుడికి పెడతారన్నమాట, తులసి దళాలు అనేది. అలాగే తులసి దళాలు కోసాను నేను. అలాగే నేరేడు చెట్టు ఉందండి, నేరేడు మొక్క ఉంది మన దగ్గర, అది కోసాను. అలాగే మామిడి మొక్క అయితే చిన్నగానే ఉందండి, అందుకని చెప్పి కొన్ని ఆకులే కోసాను. మామిడాకులు ఎలాగా మనకి సరిపోవు కదా, బయట అయితే కొనుక్కోవాల్సి వస్తుంది, గుమ్మాలకి అవి కడుతూ ఉంటాం కాబట్టి ఎక్కువే కావాలి కాబట్టి బయట. అలాగే మనకి అరటి మొక్క ఉంది కాబట్టి అరటి మొక్కలో అరటి ఆకులో ప్రసాదం పెట్టడానికని ఒక చిన్న ఆకు అయితే కోసుకుంటున్నాను. ఇక్కడ ఇది మన ఓన్ హౌస్ కదా, ఇక్కడ వినాయకుడి పూజకి ఇవన్నీ వాడదామని చెప్పేసి ఒక అరిటాకు అయితే కోసుకుంటున్నానండి. అలాగే మన అరిటాకు మీద వినాయకుడి విగ్రహం పెట్టి పూజ చేయడానికి కూడా బాగుంటుంది, అలాగే ప్రసాదాలు పెట్టడానికి బాగుంటుంది అని చెప్పేసి ఈ ఆకైతే కోసుకున్నాను అనమాట. అది పక్కన పిలకలు వచ్చేస్తుందండి, ఆ పిలకలు తీస్తేనే కానీ మెయిన్ మొక్క పెరగదు అనుకుంటండి. అంటే అరటి మొక్క ఫస్ట్ టైం వేసాం కదా మనం, పిలకలు ఎలా తీయాలని ఆలోచిస్తున్నాను, కోసేయడమో మరి తీసి ఎక్కడన్నా వేసుకోవచ్చు అనేది చూడాలి. అలాగే జాజీ పత్రం అండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్గా మనకి పత్రిలో ఉంటుంది కాబట్టి ఇలా విరజాజి పువ్వులు అలాగే కొన్ని దాని కొమ్మలు కోసుకుంటున్నాను. అలాగే బిళ్ళగన్నేరండి, బిళ్ళగన్నేరు కూడా పువ్వులు అలాగే కొన్ని ఆకులు అయితే కోసుకుంటున్నాను. అలాగే శంఖం పూలు కూడా చాలా ఇంపార్టెంట్ అంటారు కదా, వినాయకుడికి శంఖం పూలు కూడా బాగా పెడతారంటారు కదా. అలాగే నేను ఈ శంఖం పూలు పత్రి ప్లస్ పువ్వులు రెండు కోసుకుంటున్నాను. ప్రతిదీ పత్రి పువ్వులు రెండు కోస్తున్నాను అనమాట. అలాగే సీతాఫలం అండి, సీతాఫలం కూడా మెయిన్ కదా, మనం పాలవెల్లి కూడా సీతాఫలాలు కడుతూ ఉంటాం కదా, సీతాఫలం. అలాగే మన దగ్గర నారింజ లేదు కానండి, కమలా ఉంది, కమలా కొమ్మలు కూడా కట్ చేసుకుంటాను నేను.
నిమ్మ కూడా ఉందండి. నారింజ పెడతారు కదా ఎక్కువగా, నారింజకాయలు అవి కడతారు. నారింజకాయ అయితే మన దగ్గర ఉండేది కానీ పోయింది ఆ మొక్క అయితే. అలాగే విరజాజులు అయితే ఇంకా అసలు ఈ చిన్న చెట్టు అయితే తెగ పోస్తుందండి. తెగ రాలిపోయిన మెట్ల నిండా పువ్వులే. మేము వచ్చి ఒక 4 రోజులు అయినట్టుంది. చాలా పువ్వులు అయితే ఉన్నాయండి. అలాగే మందార పువ్వులు అయితే లేవు కానండి, మందార ఆకులు అయితే కోస్తున్నాను అనమాట. ఇలాగే ఈ పత్రి ఉన్నవంతలో ఈ పత్రి గరికైతే మాకు అసలు చుట్టుపక్కల బోల్డు గరికైతే ఉంది, అదంతా కోసుకున్నాను. అలాగే ఈ పువ్వులన్నీ కోసుకున్నాను. ఇవన్నీ కోసి మా ఓన్ హౌస్ దగ్గర మామూలు ఇంట్లో విగ్రహం, వినాయకుడి విగ్రహం ఉంటే ఆ విగ్రహం పెట్టి నేను పూజ చేశాను. ఇలాగా ఈ పత్రితో అచ్చంగా పత్తి నాకు ఎంత నచ్చిందండి ఈ పూజ అయితే. సింపుల్గా మొత్తం పత్రితోటి మన చెట్టు, మన గార్డెన్లో ఉన్న పువ్వులు, గార్డెన్లో ఉన్న పత్రితో మాత్రమే ఇక్కడ పూజ చేశాను. అలాగే కొన్ని ప్రసాదాలు పెట్టి పూజ అయితే చేశానండి. కొబ్బరికాయలు కొట్టి కొంచెం పళ్ళు, అరటిపళ్ళు ఇవన్నీ పెట్టి ఇక్కడ పూజ చేసుకున్నాను అనమాట మన ఓన్ హౌస్లో. ఎందుకంటే ఇక్కడ మట్టి విగ్రహం పెడితే మనం మట్టి విగ్రహానికి 2 పూట్ల పూజ అవి చేయాలండి. మరి ఇక్కడ ప్రతి పూట రావడం అనేది కష్టం కాబట్టి మామూలు విగ్రహం పెట్టి నిత్య పూజలా చేస్తాను ఇక్కడైతే మా ఇంట్లో అయితే. ఇప్పుడు మేము రెంట్ ఉన్న ఇంట్లో అయితే కనుక ఇంకా పూజలు ఇంకా కొంచెం గ్రాండ్గా మట్టి విగ్రహం పెట్టి బాగా గ్రాండ్గా అయితే చేసామన్నమాట. ఇక్కడైతే సింపుల్గా నిత్య పూజలా చేసేసి వెళ్ళిపోయాము. ఇదండి ఇక్కడైతే పూజ. అక్కడ ఇంటి దగ్గర పూజ అయితే కనుక 9 రకాల ప్రసాదాలు అవి చేసాము. చేసిన తర్వాత మట్టి విగ్రహం పెట్టి బాగా హ్యాపీగా అయితే పూజ చేసుకున్నాం. రకరకాల ప్రసాదాలు పెట్టి చాలా బాగా చేసుకున్నామండి పూజ అయితే. మా పిల్లలైతే మొత్తం పుస్తకాలు, ల్యాప్టాప్లు అన్నీ పెట్టేసి బాగా పూజలు అయితే చేశారన్నమాట. మా వినాయకుడు అసలు ఎంత బాగున్నాడండి చూడడానికి, ఎంత కళగా ఉన్నాడో. మీరు చూడండి ఎంత బాగున్నాడో. నిమజ్జనం చేయడానికి అయితే చాలా ఇది అనిపించింది, అంత బాగున్నాడు అనమాట. మన నెక్స్ట్ నేను ఈ పూజ చేసిన తర్వాత ఈ విగ్రహాన్ని ఏం చేశాను, ఆ పత్రి అంతా ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే ఇప్పుడు లెంత్ అయిపోతుంది కదా వీడియో అంతా ఇక్కడే చూపిస్తే, అందుకని చెప్పి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మనం ఇంట్లోనే ఆ వినాయకుడిని ఎలా నిమజ్జనం చేసుకోవచ్చు, అలాగే ఆ పత్రి అంతా ఏం చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దరుగానండి. చూసారు కదండి ఈరోజు వీడియో అయితే ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. Thank you.